ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం, కార్తీక ద్వాదశి విశిష్టత. వశిష్ఠుడు జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన విధులను, వాటి గొప్పదనాలను, ఆరాధనలను, ఉత్సవాలను, దాన ధర్మాలను అత్యంత గొప్పవని వివరించారు. ఈ నెలలో రోజులన్నీ ఒక రోజుని మించిన మరొక రోజు చాలా గొప్పవి. ఈ మాసంలో సోమ మంగళవారాలు చక్కటి ఫలితాలను ఇస్తాయి. కార్తీక శని త్రయోదశి నాడు మంగళవారాల కంటే మిక్కిలి ఫలప్రదము. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము. కార్తీక పాడ్యమి గొప్పది. పాడ్యమి కంటే గొప్పది ఏకాదశి. కార్తీక ఏకాదశి కంటే ద్వాదశి అనేక రెట్లు అధిక ఫలితాన్నిస్తాయి. బహుళ ఏకాదశి రోజున ఉపవాసం వండి కార్తీక ద్వాదశి పారాయణ చేయటం వల్ల అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాలని కలిగిస్తాయి. అంతేగాక గంగానది ఒడ్డున గ్రహణం వచ్చిన రోజు అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణలు చేసిన ఫలితం కూడా సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథుల్లో చేసే సంతర్పణలన్నింటికంటే ద్వాదశి నాడు చేసే సంతర్పణలు ఇచ్చే ఫలితాలు అనంతము. క్షీరాబ్ది ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేచే రోజు. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు కనీసం ఒక బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తే విష్ణు సాయుధ్యం కలుగుతుంది. ఆ రోజు చేసే ధనదానం సద్ధర్మదానం అవుతుంది. ఆ రోజున గోదానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సర కాలం స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల్లోని పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాలతో కలిసి యజ్ఞోపవేతాన్ని దానం చేస్తే ఇహపరలోకాల్లో సుఖాలు లభిస్తాయి. తులసిని కానీ సాలగ్రామాన్ని కానీ దానం చేస్తే నాలుగు సముద్రాల చేత చుట్టబడిన భూమినంతటినీ దానం చేసిన సత్ఫలితం లభిస్తుంది. రాజర్షి, దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను. సావధాన మనస్సుతో విను. పావనమైన గోదావరి నది ఒడ్డున దయాదాక్షిణ్యాలు లేని, యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. దురాచారుడైన ఆ వైశ్యుడు పొరుగురులో ఒక బ్రాహ్మణుకు ధనం అప్పు ఇచ్చాడు. చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు. ఆ వైశ్యుడు అతడి వద్దకు వెళ్ళి ధనమును ఇమ్మని నిబంధన పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు మరి కొంతకాలం గడువు ఇమ్మని అడిగాడు. అప్పు తీర్చనివాడు కల్పాంతం వరకు నరకంలో పడి కొట్టుకుంటాడు. కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పు తీరుస్తాను అన్నాడు. ఆ మాటలు కోపగించుకున్న వైశ్యుడు, ఈ జన్మలోనే నా రుణం తీర్చవుగాని మరుసటి జన్మలో తీరుస్తుంటావా అని అతడిని ఈడ్చుకుంటూ కోపంతో కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుడును చంపాడు. కానీ జరిగిన దానికి తనను రాజభటులు పట్టుకుంటారేమోనని భయపడి తన ఊరికి పారిపోయాడు. కాలం గడిచిపోతుంది. ఆయుర్దాయం తీరిపోయి మరణించాడు వైశ్యుడు. భటులు వచ్చి ఆ వైశ్యుణ్ణి తీసుకువెళ్ళి నరక కూపంలో పడేసి చిత్రహింసలు పెడుతున్నారు. కఠినాత్ముడైన వైశ్యునికి ధర్మవీరుడనే దయామయుడైన కుమారుడు ఉన్నాడు. ధర్మవీరుడు తండ్రి వల్లే కాక దాన ధర్మాలు చేస్తూ బీద సాధలను ఆరాధిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. త్రిలోక సంచారం చేస్తున్న నారదుడు ఒకరోజు ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతడి ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు నారదునకు నమస్కరించి, మునీంద్ర, నీ రాకతో నా జన్మ పావనమైనది. నేను చేసే సత్కార్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించండి అంటూ ప్రార్థించాడు. నారదుడు ఆ వైశ్యపుత్రునితో, ఓ ధర్మవీర, నువ్వు పేరుకి తగిన పేరు ప్రతిష్టలను సంపాదించినావని, పరమ దయానిధివని విన్నాను. నీకు ఒక హితవు.
చెప్పాలనిపించి వచ్చాను. నీ తండ్రి నరకములో యమదూతలను అనుభవిస్తున్నాడు. అతడికి ఉత్తమ గతులను కలిగించవలసిన పుత్రుడవు నువ్వే కదా అన్నాడు. నారదుడు మాటలు వింటున్న ధర్మవీరుడు మనస్సులో సందేహం ఉదయించింది. అది గమనించిన నారదుడు, ధర్మవీర, అంతటి మహాపాపాత్ముడికి నీ వలన మేలు ఎలా కలుగుతుంది? కలుగుతుందా అని సందేహించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామాన్ని దానం చెయ్యు. నీ తండ్రికి నరక బాధలు తప్పుతాయి అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి నమస్కరించి, ఓ నారద మునీంద్ర, గోవుల్లో, భూముల్లో, అన్నవస్త్రాల్లో నువ్వులు, బంగారము దానం చేస్తే పుణ్యం లభిస్తుందంటారు కదా. మరి సాలగ్రామ శిలను దానం చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుందంటారా? అదేమైనా ఆకలి తీరుస్తుందా? ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాడు. నారదుడు ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడికి నారదుడు చెప్పిన విషయం నచ్చలేదు. ఇప్పటి వరకు నేను ఎన్నో దానాలు చేశాను. వాటిలో దానివల్ల నా తండ్రికి బాధలు తొలగిపోలేదు. కానీ అంతటి బాధలు ఈ రాతి వల్ల తీరుతాయా అన్న మాటని నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు ధర్మవీరుడు. నారదుడితో చేసేది లేక నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయుర్దాయం తీరడంతో ధర్మవీరుడు మరణించాడు. సమర్థత, సంపద దానం చేసే స్వభావం ఉండి కూడా ధర్మవీరుడు నారదుడు చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేశాడు. సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు. ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలి తరువాత పులి, కోతి, పందులుగా అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంట యందు స్త్రీగా జన్మించాడు. యవ్వనవతి అయిన ఆ కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు. వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైధవ్యం సంప్రాప్తమైంది. తండ్రి ఆమెను గురించి ఆలోచించి, ఊహించి, మనోనేత్రంతో చూసి సాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువల్ల ఇప్పుడు ఈమెకు ఈ బాధ అనుభవించిందని తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి సాలగ్రామాన్ని దానం చేయించాడు. ఉత్తమమైన ఆ దానం వల్ల ఆమె పూర్వం చేసిన దోషం నశించింది. ఆమె భర్త మళ్ళీ బ్రతికాడు. ఆమె తండ్రి పూర్వజన్మలో నరక బాధల నుండి ముక్తిని పొందాడు. ఆ తరువాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణు ఇంట కుమారుడై పుట్టాడు. ప్రతి కార్తీక మాసంలో నిష్ఠాగరిష్ఠుడై సాలగ్రామాన్ని దానం చేస్తూ పుణ్య సంపన్నుడై చివరకు ముక్తి పొందాడు అని చెప్పాడు. యోగ్యత, అర్హత, అవకాశం ఉన్నప్పుడు, వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దల హితవును ఎన్నడూ తిరస్కరించకూడదు. వక్తా శ్రోత చ దుర్లభః అంటుంది ఈ ఉపనిషత్తు. మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం. ఒకవేళ చెప్పినవాడు దొరికినా వినేవాడు దొరకడం కష్టం. అంతకంటే కష్టం ఉన్న విషయాన్ని సూచిస్తుంది ధర్మవీరుడు కథ. పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం తొమ్మిదవ శ్లోకం. అత చిత్తం సమాధోతం నశక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచాప్తం ధనంజయ. మనస్సును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడవు కానిచో అర్జున, అభ్యాస యోగము ద్వారా నన్ను పొందుటకు ప్రయత్నింపుము. Please like, share, subscribe.